వికారాబాద్ జిల్లాలో సిడిఎంఏ ఓఏసిడి బృందం పర్యటించింది. Medical college, railway bridge, mini tank bund ఏర్పాటు చేసే ప్రాంతాలను సిడిఎంఏ ఓఏసిడి బృందాలతో కలిసి ఎంపీ రంజిత్ రెడ్డి, ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ పర్యటించారు. వికారాబాద్ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తున్న ఎంపీ రంజిత్ రెడ్డికి వికారాబాద్ ప్రాంత ప్రజల తరపున వికారాబాద్ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్ కృతజ్ఞతలు తెలిపారు.
గారితో ఓఎస్డి మహేందర్ రెడ్డి గారిని పిలిచి ఇమీడియట్గా మీరు అక్కడికి వెళ్ళండి, రేపు ఎంపీ ఎమ్మెల్యేతో ఇద్దరితో వెళ్ళి మొత్తం స్టడీ చేసి రండి అని చెప్పాను. నిజంగా దానికి అనుగుణంగా ఇవాళ మార్నింగ్ రావడం జరిగింది. మొత్తం తిరిగాం. ఏంటంటే అక్కడ మన్నెగూడ టు ఇది గుడి వరకు, అనంతగిరి పద్మనాభస్వామి గుడి వరకు మొత్తం ఎట్లా చేద్దాం, 4 వే చేద్దాం అని చెప్పి డిస్కషన్ జరిగింది అనమాట. మొత్తం ఇక్కడ 10 కిలోమీటర్ల వరకు ఉంది. 10 కిలోమీటర్ల 1.5 కిలోమీటర్ ఆల్రెడీ 4 వే ఉంది. ఆ మిగతా 8.5 కిలోమీటర్స్తో పాటు ఎన్టీఆర్ చౌరస్తా నుండి పద్మనాభస్వామి గుడి వారికి మొత్తం ఇంకో అడిషనల్ 3-4 క్రోర్స్ పెడితే అది కూడా మొత్తం బ్యూటిఫై చేస్తారు. దాంతోపాటు బీజేఆర్ జంక్షన్ ఒకటి, మర్రి చెన్నారెడ్డి గారి జంక్షన్ ఒకటి, అంబేద్కర్ గారి జంక్షన్ ఒకటి, ఈ 4 జంక్షన్లు కొత్తగా.